Friends, welcome to our channel. Manoj ఇంటికి వస్తూ, అమ్మా నాన్న, అరే బాలు, రవి ఎక్కడున్నారు, త్వరగా రండిరా అని చెప్పి ఒకటే హడావిడి చేస్తూ ఉంటాడు కదా. ఒరే మనోజ్, ఏమైందిరా, ఎందుకురా అంత హ్యాపీగా ఉన్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు అని చెప్పేసి సత్యం ప్రభావతి ఇద్దరూ అడుగుతూ ఉండంగా, మన రోహిణి ఇంతకాలం ప్రభావతి బ్యూటీ పార్లర్ నడిపిందని మీ అందరికీ తెలిసిందే కదా. ఇక నుంచి అది ప్రభావతి బ్యూటీ పార్లర్ కాదు, క్యూన్స్ బ్యూటీ పార్లర్. ఆ క్యూన్స్ బ్యూటీ పార్లర్ అనేది చాలా పెద్ద కంపెనీ. ఆ కంపెనీతో మన కంపెనీ టైఅప్ అయితే బోలెడు లాభాలు, బోలెడు మంది కస్టమర్స్ వస్తారని రోహిణి ఈ పని చేసిందంట అని చెప్పేసి అనగానే బాలుకి అంతకుముందే తెలుసు కదా రోహిణి పార్లర్ని అమ్మేసిందని. ఇక వెంటనే సత్యాన్ని వాళ్ళ నాన్నను చూస్తూ, అవునరా, నీ భార్య నీకు నిజాలు భలే చెప్పింది, సూపర్ రా, లాభాలు ఇక నుంచి బాగా వస్తాయి అని చెప్పేసి ఎట్టకారంగా వాళ్ళ నాన్నను చూసి బాలు మాట్లాడుతూ ఉండగా రోహిణి అయితే ఆఫీస్ నుంచి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే, రా రోహిణి రా, ఇప్పుడే ఈ విషయాన్ని అమ్మకు చెప్పాను అని మనోజ్ అనగానే, సారీ ఆంటీ, ఈ విషయం నేను ఫస్ట్ మీకే చెప్దామనుకున్నాను, కానీ ఈ లోపల మనోజ్కి తెలియటంతో వచ్చి మీకు చెప్పేశాడు. అయినా మీరు కూడా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు కదా ఆంటీ, ఇక నుంచి మన కంపెనీకి కస్టమర్స్ వాకింగ్స్ పెరుగుతాయి, అంతేకాదు ప్రాఫిట్ కూడా పెరుగుతుంది, అందుకోసమే క్యూన్స్ బ్యూటీ పార్లర్లోకి టైఅప్ చేసేశాను అని అనగానే, అందులో ఏముందిలే అమ్మా, మనకు కావాల్సింది ప్రాఫిట్ కాబట్టి నువ్వేం చేసినా తెలివిగా ఆలోచించి చేస్తావని నాకు తెలుసు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పేసి కోడల్ని పైకి పంపించేస్తుంది మన ప్రభావతి అయితే. మనోజ్కేమో తన ఫ్రెండ్ కాల్ చేయటంతో, ఆ వస్తున్నాన్రా అని చెప్పేసి తన ఫ్రెండ్ని మాట్లాడుతూ ఫోన్లో మాట్లాడుతూ బయటకైతే వెళ్ళిపోతాడు. కోపంతో రగిలిపోతున్న ప్రభావతి అయితే గదిలోకి వెళ్ళంగానే మీనా, ఏంటండి ఇక అత్తయ్య 10 మందితో గొప్పగా చెప్పుకునేది ప్రభావతి బ్యూటీ పార్లర్ అని చెప్పేసి, అయినా కోపం లేకుండా రోహిణితో అంత శాంతంగా మాట్లాడారేంటి అని అనగానే, అబ్బా నీకు తెలీదమ్మా, మా అమ్మకి కోపం వచ్చే ముందు అలానే ఉంటుంది, ఇక గాలివాన వచ్చే ముందు నిశ్శబ్దం ఎలా ఉంటుందో అలానే కాసేపు ఆగితే మొత్తానికి నిజం తెలుస్తుంది అని అనగానే, ఏమేంలేండి ఆ కోపం మళ్ళీ నా మీద చూపిస్తుంది, నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పేసి మీనా వంటగదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ప్రభావతి క్షణం కూడా ఆలోచించుకోకుండా రోహిణి గదిలోకైతే వెళ్తుంది. ఇక వెంటనే రోహిణితోటి, ఏంటిదంతా కూడా ఎప్పుడు చేసావు, ఎలా చేసావు, నాకు చెప్పాలని కొంచెం కూడా అనిపించలేదా అని చెప్పేసి గట్టిగా అరవటంతో ఒక్కసారిగా రోహిణి అయితే ముచ్చెమటలు పట్టి భయపడిపోతూ వణికిపోతూ ఉంటుంది. ఇక ఎలక పిల్లలాగా ఫస్ట్ టైం వాళ్ళ అత్తయ్య అంత కోపాన్ని చూపించడంతో ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది రోహిణి అయితే. ఇక వెంటనే అది కాదు ఆంటీ, మనకి లాభం వస్తుందని ఈ పని చేశాను తప్ప ఇంకో విషయం కానే కాదు అని అనగానే, సరే అయితే నేను నిన్ను ఎంతగా చూస్తున్నానో నాకు బాగా తెలుసు కదా, మరి ఆ పేరు మార్చినప్పుడు వేరే కంపెనీలోకి వెళ్తున్నప్పుడు నాకెందుకు చెప్పలేదు? నీ భర్తకు కూడా నువ్వు చెప్పలేదు, వాడికి కూడా ఇప్పుడే తెలిసింది. నీ భర్తకి నీ అత్తకి అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నావంటే ఇంకా ఎంత దాచావో, నిన్ను ఎంత ప్రేమించాను, కానీ ఏదైనా జరిగినప్పుడు చెప్పకోకుండా తెలిసినప్పుడు చెప్పడం ఏంటి అని చెప్పేసి అనగానే, అది కాదు అత్తయ్య, అది కాదు ఆంటీ, యాక్చువల్గా మా మావయ్య మలేషియా నుంచి కూడా వస్తానన్నారు. అప్పుడు ఏకంగా మావయ్యకి మీకు ఇంట్లో ఉన్న అందరికీ ఒకేసారి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అని అనగానే, ఆపు, నువ్వు మలేషియా అన్న మాట మాట్లాడితే నేను కరిగిపోతాను అనుకుంటున్నావా అని చెప్పేసి, ఈ ఆంటీ మీద ప్రేమే ఉన్నట్టయితే ఏ రోజైతే నేమ్ మార్చాలనుకున్నావో ఆ రోజే చెప్పేదానివి. చెప్పు, ఇంకేం దాచిపెట్టావో చెప్పు, ఇప్పుడే చెప్పేసేయ్. తర్వాత నీ గురించి ఏమైనా తెలిస్తే నేను అస్సలు ఒప్పుకోను, ఇంకేమైనా దాచావా చెప్పు అని చెప్పేసి ప్రభావతి రోహిణిని నిలదీయటంతో, లేదు ఆంటీ, నేను మీ కోడల్ని, నేనెందుకు ఏమైనా దాస్తాను, ఇది ఒక్కటి తప్ప నేను ఏమీ దాయలేదు. ఇప్పుడు అనిపిస్తుంది ఈ ఒకటి కూడా ఎందుకు దాచానా అని చెప్పేసి, నన్ను క్షమించండి ఆంటీ, నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఇక వెంటనే అందులో ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత ఒక గోల్డ్ ఆర్నమెంట్ ఏదైనా చేయించి మీ మెడలో వేసి మీ పేరు మారినందుకు, లాభాలు ఎక్కువ వచ్చినందుకు ఈ ఆర్నమెంట్ వచ్చిందని మీకు ఒక బంగారు హారాన్ని కొని అప్పుడు చెప్దామనుకున్నాను ఆంటీ, కానీ ఈ లోపల మీకే తెలిసిపోయింది అని అనగానే బంగారు హారం అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి కూలైపోతుంది. సరే సర్లే, ఇక నుంచి ఏం చేయాలనుకున్నా, ఏం మీ ఇద్దరు భార్యాభర్తలు ఏ మధ్య ఉన్నా నాకు ప్రతిదీ తెలిసి తీరాల్సిందే. ముఖ్యంగా ఇటువంటి పెద్ద పెద్ద విషయాలు. ఇప్పుడు నేను నలుగురిలోనూ కూడా ఏ రకంగా తల ఎత్తుకొని తిరుగుతానో. ఇక ఆ మీనాక్షి వదినా నీ పేరు తీసేశారంట కదా అని అడిగితే నా మొహం ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే కిందకి దిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి డోర్ వేసుకొని, హమ్మయ్య బంగారు హారం అన్నాను కాబట్టి నాకు ఆ చంప ఈ చంప వాయి కొట్టుకోకుండా నార్మల్గా మాటలతోనే వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయింది, లేకపోతేనా అని చెప్పేసి ఇక రోహిణి ఒకటే బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క నాన్న నాన్న అమ్మేంటి నాన్న పైకి వెళ్ళి వార్నింగ్ ఇస్తుంది, కేవలం పార్లరు పేరు మారినందుకే అమ్మకు అంత కోపం వస్తుంది కదా, ఒకవేళ ఇక జరిగిందంతా తెలిసి అసలు నిజం బయటపడితే పాపం అప్పుడు ప్రభావతి మొహపరిచయం ఏంటో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, వదిలేరా బాలు, కాపురాలు కూలిపోతాయిరా, ఇప్పుడు ఆ నిజం మీ అమ్మకు తెలియవలసిన అవసరం ఏముంది చెప్పు అని చెప్పేసి సత్యమున్ను బాలు మాట్లాడుకోవటంతో పైనుంచి కిందకి వచ్చిన ప్రభావతి వీళ్ళ డిస్కషన్ని కూడా వినేస్తుంది. అంటే నాకు తెలియని నిజం ఇంకొకటి ఉందా? అంటే ఈ రోహిణి ఇంకా ఏదో కుట్ర మోసం చేస్తుందన్నమాట. నేను కోపంతో అరిచేసరికి నా వీక్నెస్ పాయింట్ పట్టుకొని హారం అన్నప్పుడే అనుకున్నాను ఈ రోహిణి అతి ముదురు అని చెప్పేసి. ఇంకేం చేస్తుందో తెలుసుకుంటాను, తెలుసుకొని తీరుతాను అంతే అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే రోహిణిని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇక వెంటనే ఈ లోపల మీనా కంగారు పడిపోతూ వంట చేసేస్తుంది కదా. ఇక వెంటనే అత్తయ్య మావయ్య అందరూ కూడా భోజనానికి రండి అని చెప్పేసి మీనా అందరికీ కూడా భోజనాలు అయితే వడ్డిస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఆల్రెడీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇక కార్ తీసుకొని ఇంటి దగ్గరికి రావటమే ఆలస్యం. ఇక రాజేష్, అమ్మ మీనా, నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా, భార్యాభర్తలంటే మీలానే ఉండాలి. కార్ని అక్కడ పెట్టేస్తాను, నువ్వు బెలూన్స్ అవి రెడీ చెయ్యి, ఇక మేం కూడా సైలెంట్గా వెళ్ళిపోతాం, ఉదయానికే వాడికి సర్ప్రైజ్ ఇద్దు అని అనగానే అలాగే అన్నయ్య, thank you so much అని చెప్పేసేసి ఇక వెంటనే కారు ఇంటి ముందు ఉంటుంది. ఉదయాన్నే బాలు లేచేసరికి ఏవండి ఏవండి ఒక్క నిమిషం ఆగండి అని అనగానే, ఏ ఆటోకి వెళ్ళటానికి ఏమైనా ముహూర్తం ఉందా అని అనగానే, అబ్బా అది కాదండి, మీరు కళ్ళు మూసుకోండి అని అనగానే, నేను కళ్ళు మూసుకోవాలా, ఎందుకోసం అని చెప్పేసి ఒక్కసారిగా బాలు అయితే అలానే బయటకొచ్చి చూస్తాడు. ఇక వెంటనే ఇంటి ముందు కారు కనిపిస్తుంది. అలా ఇంటి ముందు కారు కనిపించేసరికి ఒక్కసారిగా బాలు, ఏంటి మీనా, ఇది నేను ఎంతగానో కొనుక్కోవాలి అనుకున్న కారు, నా ఇంటి ముందేంటి అని అనగానే, అబ్బా ఇప్పటికి కూడా మీకు అర్థం కావటం లేదా? ఇప్పటికైనా మీకు అర్థమైందా అత్తయ్య? పూల మీద వచ్చిన లాభంతో పాటు ఇంకో 20,000 అప్పు కావాల్సి వస్తే చేసింది ఈ కారు కొన్నాను. పాపం ఆయన ఆటో తోలక ఇబ్బంది పడిపోతున్నాడు, అందుకోసమే ఈ కారు కొన్నాను అని అనగానే ఒక్కసారిగా బాలు అయితే, నాకెందుకు ఈ కారు, నాకు వద్దు అని అంటూ ఉండంగా, నాకు తెలుసండి, కారు కొంటానంటే మీరు ఒప్పుకోరు, నాకే బంగారపు గాజులు విడిపించుకోమని చెప్తారు, అందుకోసమే మీకు చెప్పకోకుండానే ఈ కారు కొన్నాను అని చెప్పేసి అనగానే, పోనీలేరా బాలు, నీ భార్య నిన్ను ఇంత మంచిగా అర్థం చేసుకుంది, ఇంకెందుకురా బాధపడతావు, నీ భార్య ఇచ్చిన కారుతోటి ఇంకా ఫుల్గా నీకు కిరాయిలే కిరాయిలు అని చెప్పేసి అనగానే, అవును మంచి ముహూర్తం దాటిపోతుంది, అర్జెంటుగా కారుకి పూజ చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే అత్తయ్య మీ చేతుల మీదుగానే కారుకి పూజ చేయండి అని చెప్పేసి కారుకి ఒక రిబ్బన్ కడతారు. ఆ రిబ్బన్ని కూడా ప్రభావతికి కట్ చేయమని చెప్పేసి అనగానే, ఏమో అనుకున్నాను కానీ ఈ మీనానే కొద్దిలో కొద్దిగా పర్వాలేదు, కారు ఓపెనింగ్ అయినా నా చేత్తో చేపిస్తుంది. ఆ రోహిణి కూడా ఉంది, ఏదో దాచేస్తుంది, అది కూడా ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి ప్రభావతి కారుకి రిబ్బన్ కటింగ్ కూడా చేసేస్తుంది. ఆ తర్వాత ఇక వెంటనే బాలు అయితే ఇక సంతోషంగా ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని, సరే అయితే ఇక నేను ఫస్ట్ ట్రిప్కి వెళ్ళబోతున్నాను బాయ్ అని చెప్పేసి గదిలోకి వచ్చిన తర్వాత మీనాని గట్టిగా హాక్ చేసుకుంటాడు. ఇక వెంటనే, ఏవండి మీరు కారు ఎందుకు అమ్మేశారో, ఎందుకు ఏ పని చేశారో నాకంతా తెలుసండి, మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు, అందుకని మనకి ఈ డీల్ వచ్చింది అని చెప్పేసేసి హ్యాపీగా తన భర్తకి ముద్దు పెట్టి మరీ హ్యాపీగా ఫస్ట్ ట్రిప్కి వెళ్ళిరండి అని చెప్పేసి ఫస్ట్ ట్రిప్కి అయితే పంపించేస్తుంది. అత్తయ్య ఇంకా ఇంట్లో వంట అంతా కూడా రెడీ చేసేస్తున్నాను అని చెప్పేసి అనగానే, సరేనమ్మా చూసి చేసుకో, ఎందుకంటే మీనాక్షి ఫంక్షన్ ఉందనింది, ఆ ఫంక్షన్కి వెళ్ళి రావాలి అని చెప్పేసి అనగానే అలాగే అత్తయ్య అని చెప్పేసి ఇక వెంటనే మీనా మొత్తానికి అంతా కూడా రెడీ చేసేస్తుంది. ఆ తర్వాత పూల కొట్టు కూడా ఓపెన్ చేసుకుంటుంది. ఇక వెంటనే రవి శృతి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళటం, ఇక మన ఇంటర్వ్యూకి ఏమో మనోజ్ వెళ్ళటం, మా రోహిణి వచ్చేసి పార్లర్కి వెళ్ళిపోతుంది. పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా గదిలోకి వెళ్ళి తన ఫ్రెండ్తో జరిగిందంతా చెప్పుకుంటూ ఉంటుంది. అంటే మీ అత్తయ్య పేరు మార్చటం మూలానే ఇంత మహాంకాళిలాగా అమ్మోరు తల్లిలా నీ మీదకి వచ్చారు అంటే పేరు మార్చడం ఒకటే కాదు, ఈ కంపెనీని అమ్మేశావని అని తెలిస్తే మీ అత్తయ్య ఇక నిన్నేం చేస్తారో ఏంటో తలుచుకుంటేనే పాపం భయంగా ఉందే రోహిణి అని చెప్పేసి తన ఫ్రెండు కస్టమర్ రావటంతో వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకుంటూ ఉంటుంది, చిన్న పేరు మార్చినందుకే అత్తయ్యకు ఇంత కోపం వచ్చిందే, ఆంటీకి నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని, నా భర్త ముందే చనిపోయి నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడని తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, ఇక క్షణం కూడా ఆలోచించుకోకుండా నా కళ్ళ ముందే మనోజ్కి నాకు మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు విడాకులు ఇచ్చేసేసి మంచి కట్నం తీసుకొని వచ్చి మనోజ్కి మరో పెళ్లి చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. అమ్మో నా కాపురాన్ని అంతవరకు తెచ్చుకోవటానికి వీల్లేదు, నా కాపురాన్ని నేనే దిద్దుకోవాలి, కష్టపడాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక అవకాశం దొరుకుతుంది అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రభావతి వచ్చేసేసి ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదా వదినా అని చెప్పేసి అనగానే, అవును చాలా బాగా జరిగింది వదినా, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, నాతో పాటు వస్తావా అని అనగానే, అమ్మో మీనాక్షి నాకు ఇప్పుడే మోకాలు నొప్పులమ్మా, నేనైతే రానేను అని అనగానే, సరే వదినా అది నిజమేలే, నేను వచ్చేసరికి ఏ సమయం అయిపోతుందో ఏంటో, నువ్వు ఇక ఇక్కడి నుంచి బస్ తీసుకొని వెళ్ళిపో, ఆ పనంతా చూసుకొని నేను ఇంటికి వెళ్తాను అని అనగానే, సరే అయితే నేను ఏదో ఒక బస్ చూసుకొని వెళ్ళిపోతానులే అని చెప్పేసి ఇక వెంటనే మన ప్రభావతి నడుచుకుంటూ బస్ స్టాప్ దగ్గరికి అయితే వస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళేసరికి మటన్ కొట్టు మస్తాను మటన్ కొడుతూ ఉండటం ఒక్కసారిగా మన ప్రభావతి అయితే చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇక రోహిణి వాళ్ళ మేనమామ ఈ రకంగా మటన్ కొట్టుకుంటున్నాడేంటి, నా కళ్ళు చూస్తున్నది నిజమా అబద్ధమా అని చెప్పేసేసి కంటిని నలుపుకొని మరోసారి చూస్తుంది. అవును నిజమే, రోహిణి వాళ్ళ మావయ్యే. అంటే రోహిణి అబద్ధం చెప్పిందా, వీళ్ళ మావయ్య అబద్ధం చెప్పాడా? అయ్యో నాకంతా గందరగోళంగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి, వాడిని వెళ్ళి గట్టి గట్టిగా అడిగేవాలనుంది. అమ్మో ఇలాంటి టైంలోనే తెలివిగా ప్రవర్తించాలి అని చెప్పేసేసి చీరని ముఖానికి అడ్డుకొట్టుకొని ఇక వెంటనే మటన్ కొట్టు దగ్గరికైతే వెళ్తుంది. ఇక వెంటనే చెప్పండమ్మా చెప్పండి, బిర్యానీకా కర్రీకా, కేజీనా 2 కేజీలా అని చెప్పేసి అనగానే, అవన్నీ పక్కన పెట్టు, నిన్ను చూస్తుంటుంటే ఎక్కడో చూస్తున్నట్టుందే అని అనగానే, అందులో ఏముందమ్మా, ఇంకా రేపో మాపో అయితే నా దగ్గరకు వచ్చి మీరు ఆటోగ్రాఫ్ కూడా అడుగుతారు అని అనగానే, నేనెందుకు నీకు ఆటోగ్రాఫ్ అడుగుతాను అని అనగానే, అదేంటది, నేను చిన్న చిన్న నాటకాల్లో చేస్తున్నాను, మొన్నే ఒక అమ్మాయికి మలేషియా మావయ్యలాగా నటించాను, ఆ మలేషియా మావయ్య క్యారెక్టరు రాజమౌళి గారికి బాగా నచ్చిందంట, రాజమౌళి గారు నాకు సినిమా ఛాన్సులు ఇవ్వబోతున్నారు, అప్పుడు మరి నువ్వు నా దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫు సెల్ఫీ తీసుకుంటావు కదా అని అనగానే, అంటే ఏంటి మలేషియా మావయ్యలాగా యాక్ట్ చేస్తారా మీరు అని అంటూ ఉండగా, ఒక మలేషియా మావయ్యలానే కాదు చాలా రకాలుగా యాక్షన్ చేస్తాను. ఆ అమ్మాయికి ఇంట్లో వాళ్ళ అత్తయ్య ఏదో టార్చర్ పెడుతుందంట, వాళ్ళ అత్తయ్య ముందు కొంచెమైనా సంతోషంగా ఉండాలని మలేషియా నుంచి వచ్చినట్టుగా సూటు బోటు రెడీ చేయించి వాళ్ళ ఆయనకు ఒక బ్రేస్లెట్ నా చేతిలో పెట్టి నటించమని చెప్పింది అని చెప్పేసి దాని ద్వారానే ఇంతకాలం నటించాను కానీ ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు, కానీ మలేషియా మావయ్యకి మాత్రం నాకు చాలా మంచి పేరు వచ్చింది. రేపో మాపో రాజమౌళి గారి షూటింగ్తో బిజీ అయిపోతాను. మటను ఆపేస్తున్నందుకు బాధగానే ఉంది, కానీ మటన్ కూడా షూటింగ్లో అయినా సరే అమ్మాలి అని నేను అనుకుంటున్నాను, ఇంతకీ మీరేమంటారు అని అనగానే, ఏమంటాను, బాగా మోసపోయాను అంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడి నుంచి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. వసే రోహిణి, నీ మలేషియా మావయ్య అబద్ధం అంటే నీ తండ్రి మలేషియాలో ఉన్నాడన్నది కూడా అబద్ధం, మలేషియా అనేదే పచ్చి అబద్ధం అన్నమాట. వస్తున్నాని నీ దగ్గరికే వస్తున్నాను అని చెప్పేసి కోపంతో ఇంటికైతే వెళ్ళిపోతుంది. రోహిణి ఎప్పుడెప్పుడు వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు అడిగి కడిగి పడేద్దామా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ప్రభావతికి మరో అనుమానం వస్తుంది. ఈరోజు మలేషియా మావయ్య అన్నది అబద్ధం, పార్లరు పేరు మారిందని అబద్ధం. ఈ రోహిణి ఇంకెన్ని మోసాలు చేస్తుందో, ఇంకెన్ని కుట్రలు చేస్తుందో. బాలును ఆయన మాట్లాడుకున్నది కూడా దీని గురించి అయ్యి ఉంటుంది. కాబట్టి రోహిణిని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత, ఇంకెన్ని కుట్రలు చేస్తుందో తెలుసుకున్న తర్వాత అప్పుడు నేను ఇంటి నుంచి గెంటేస్తాను, ఇంకా నీ వెనకాతల ఫాలో అవుతాను. అమ్మో అమ్మో అమ్మో, మలేషియా మావయ్య అని అబద్ధం చెప్తావా, అబద్ధం అని చెప్పేసి ఇంకా ఏం దాచిపెడుతుందో తెలుసుకున్న తర్వాత అప్పుడు రోహిణిని తప్పకుండా గెంటేస్తానని చెప్పేసి ఇక ప్రభావతి అయితే లోపల లోపలే కృంగిపోతూ రోహిణి మీద కాసేపు నవ్వుతో కాసేపు కోపంతో రగిలిపోతూ రోహిణి గురించి ఇంకాస్త నిజాలు తెలుసుకోవాలి అంటే రోహిణి లేని సమయంలో పార్లర్కి వెళ్ళాలి అని ప్రభావతి అయితే డిసైడ్ అయిపోతుంది. రేపు పార్లర్కి కూడా వెళ్తాను అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ రోజు మన రోహిణి తన కొడుకుకి ఫీవర్గా ఉందని, వాళ్ళ అమ్మని చూసి ఎన్నో రోజులైందని పార్లర్కు సెలవు పెట్టి తన సొంత ఊరైతే వెళ్తుంది. ఆ రోజే కరెక్ట్గా ప్రభావతి వచ్చేసేసి పార్లర్కి వెళ్ళాలని డిసైడ్ అయిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండంగా ఇక వీళ్ళు ఉదయాన్నే పూల కోసం వెళ్తారు కదా, మన రోహిణి వచ్చేసేసి పార్లర్కు అబద్ధం చెప్పేసి తన అమ్మని తన కొడుకుని చూడటానికి వెళ్ళిపోతుంది. ఇక మన ఆటో మన కారు వేసుకొని మన బాలు కూడా వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇంటి దగ్గరికి ఒక మాజీ ఎమ్మెల్యే రావటంతో, నేను చూస్తున్నది నిజమేనా, ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు మా ఇంటి దగ్గరికి రావటం ఏంటి అని ప్రభావతి అనగానే, ప్రభావతి పూల కొట్టు అంటే ఈ ఇల్లే అని చెప్పారమ్మా, అందుకోసమే వచ్చాను, ఈ ఇల్లు కాదా అని అనగానే, అమ్మో నా పేరు వెతుక్కొని నా దగ్గరికి వచ్చారా, నాకు చాలా సంతోషంగా ఉంది, రండి రండి వచ్చి కూర్చోండి అని చెప్పేసి అంటూ ఉండంగా, ఇక మొన్న మీకే పూల కాంట్రాక్ట్ ఇచ్చాం, అక్కడ కొంచెం కోపం వచ్చి ఏదో మాట్లాడాను, ఇప్పుడు మరో కాంట్రాక్ట్ వచ్చింది, అందుకోసమే నేనే ఇక వాళ్ళ ఆనందం చూద్దామని వచ్చాను అని అనగానే, మీనా రా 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 రా, నీకోసమే చూడు ప్రభావతి పూల షాప్ అంటే ఈ ఇల్లేనా అని ఎమ్మెల్యే గారే ఇక్కడికి వచ్చారు అని అనగానే, నమస్తే అండి, మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, భయపడాల్సిన అవసరం లేదమ్మా, ఈసారి పూలు కట్టడం కాదు, కట్టిన పూలతోటి డెకరేషన్ చేయటం కావాలి, పూలతోటి డెకరేషన్ కావాలి, అదేమైనా చేసి పెడతారేమోనని మీ దగ్గర కనుక్కుందామని వచ్చాం అని అనగానే, అయ్యో తప్పకుండానండి, తప్పకుండా, ఎక్కడ ఎప్పుడు ఏ డేట్న కనుక్కుంటే తప్పకుండా చేస్తాను అని అనగానే, ఇక వెంటనే సరేనమ్మా ఈ అడ్వాన్స్ మీ దగ్గర ఉంచు, మిగతాదంతా కూడా నా అసిస్టెంట్ మీకు ఫోన్ చేసి చెప్తాడు అని అనటంతో, సరేనండి thank you, మమ్మల్ని నమ్మి మరో అవకాశం మాకు ఇచ్చినందుకు అని అనగానే వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ప్రభావతి ఇక సత్యం అంటూ ఉంటాడు, ఒసేయ్ మన మీనా పూలకొట్టు పూలకొట్టు అని ఏడిపించావు కదే, ఇప్పుడు చూడు ప్రభావతి పూలకొట్టు ఇదేనా అంటూ సాక్షాత్తు కాబోయే ఎమ్మెల్యే గారే వచ్చారు అని అనగానే, అవునండి నేను కూడా నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, అత్తయ్య ఇదిగోండి, మొన్న కారు కొనడానికి నా దగ్గర డబ్బులు సరిపోలేదు, అందుకోసమే మీ చేతిలో డబ్బు పెట్టలేకపోయాను. కానీ ఇప్పుడు డబ్బు మిగులుతుంది కదా, ఇదిగోండి వీటిని మీ దగ్గర పెట్టుకోండి, వీటితో పువ్వులు కొనాలి కదా, డెకరేషన్కి డబ్బులు ఉంచుకుంటాను అని చెప్పేసి అనగానే, అమ్మో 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 అమ్మో, నేను మీనాని ఎన్నెన్నో మాటలు అన్నాను కానీ అమ్మో మీనా చాలా మంచిది, అలా అని ఇప్పుడు ప్రేమను చూపించేస్తే మళ్ళీ నేనెక్కడ తగ్గిపోతాను, నేను తగ్గిపోను, ముందు రోహిణి పార్లర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి రోహిణి పార్లర్ దగ్గరికి ఇక బయలుదేరుతుంది ప్రభావతి ఆటోలో, బస్సులో అక్కడ రోహిణి తన పుట్టింటికి బయలుదేరుతుంది. ఇద్దరూ ఒకేసారి బయలుదేరుతారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye friends, welcome to our channel.